సో బాల్క సుమన్ చెప్పు చూపిస్తా ఉన్నాడు, కౌశిక్ రెడ్డి ఏమో అసెంబ్లీలో ఎవరు రండనో తెలుసుకుందాం రాబోయే అసెంబ్లీ సమావేశంలో అని అంటా ఉన్నాడు.
కౌశిక్ రెడ్డి కుక్కలకు బిస్కెట్ వేసినట్టు ఏంగానే మొగురుతూ ఉంటాడు. అతని జీవితం మొదలైందే కాంగ్రెస్ పార్టీలో. అసలు congress party ఆదరించకపోతే నువ్వు ఎక్కడ ఉంటాడు రాబోయ్? సో నీ ఎదుగుదల మర్చిపోయి మాట్లాడుతున్నావు. చట్టం తెదిగినంత మాత్రాన సంస్కారం వస్తా అనుకుంటే పొరపాటు.
కానీ రేవంత్ రెడ్డి గారు
చట్టసభలు వచ్చినందుకు నువ్వు వరిన పొరపాటు. ఇక బాల్కా సుమన్ మాట్లాడేది కేటీఆర్ ఏది మాట్లాడమంటే అతను మాట్లాడతాడు. వీళ్ళకు నోరుంది కదని మాట్లాడితే congress party కార్యకర్తలు ఊరుకోరు, నాలుక చీల్చి పంపిస్తారు.
సో శాటిలైట్ ఛానల్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. బాల్క సుమన్ పైన ఇప్పటికే అన్ని జిల్లాల్లో కేసులు నమోదైనాయి, ఖచ్చితంగా అరెస్ట్ అయ్యి తీసుకొని పోయి లోపడేసే అవకాశం ఉంటుందని చర్చ జరుగుతూ ఉంది. అలాంటి ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉందా?
అరే బాల్కా సుమన్ ఎవరండి? అస్సలు కేసు పెట్టాల్సింది ఎనీ కాన్స్పరసీలో, ఆ కాన్స్పరసీలో ఎవడు ప్రోద్బలం చేసిన అనేది ముఖ్యం. బాల్కా సుమన్ మాట్లాడిన దానికి చట్టపరంగా చర్యలు ఉండనే ఉంటాయి. అతనితో మాట్లాడించింది కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, ఆయన కొడుకు కల్వకుంట్ల తారక రామారావు, లబ్బర్ చెప్పులు తిరిగి కోట్లకి ఎదిగిన హరీష్ రావు, బతుకమ్మ పేపైన బతుక నేర్చి లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కవిత, వీళ్ళపైన కేసులు ఉండాలి. వీళ్ళ ప్రోద్బలంతో వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి లేకపోతే అంత ధైర్యం దమ్ము ఎక్కడికి వెళ్ళి వస్తుంది? అస్సలు కేసులు వీళ్ళ మీద జరగాల. కల్వకుంట్ల కుటుంబం యొక్క అవినీతి పైన విచారణ జరగాలి. ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ యొక్క దాడులు K C R farm house, K T R farm house, Kavitha farm house, Banjara హిల్స్లో ఆమె నాలుగు కోట్ల నుంచి కట్టుకున్న షాండిలియర్స్లు, అద్దెకరాలు కట్టుకున్న భవంతులు, భర్త పేరు పైన తన పేరు పైన ఉన్న వజ్ర వైడూర్యాలు, ఇవన్నీ మీద దాడులు జరిగితే income tax raid, E D raid జరిగితే బయటకు వస్తాయి. తెలంగాణ ఆస్తి ఎంత దోచుకుర్రు, తెలంగాణ రాకముందు వీళ్ళ ఆస్తులు ఎంత, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పటి నుంచి చేసిన కలెక్షన్స్ ఎంత, ఇవన్నీ బయటకు వస్తే అసలు నిజాలు తెలుస్తుంది తెలంగాణ ప్రజలకి. తెలంగాణ ఆకాంక్షను అడ్డం పెట్టుకొని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను అడ్డం పెట్టుకొని అమలుకు నోచుగానటువంటి హామీలు ఇచ్చి ఉద్యమంలో జొర్రి ముఖ్యమంత్రి అయింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ముఖ్యమంత్రి అయినాక కుటుంబ సభ్యులని చేర్చుకొని తెలంగాణ ఆస్తులని దోచుకొని తెలంగాణ ధ్వంసం చేసింది కల్వకుంట్ల కుటుంబం. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో పుట్టగతులు ఉన్నాయని చెప్పి ఈ పత్రికా ప్రకటనలకు రావడానికి కొరకు సోషల్ మీడియాలో మీ ఛానళ్లలో బ్రేకింగ్ న్యూస్ రావడానికి కొరకు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఇవాళ congress party రేవంత్ రెడ్డి గారితో ఉన్నారు.
సో congress party ప్రభుత్వం కొనసాగుతుంది. అటు జగన్మోహన్ రెడ్డితో కుమ్ముక్క అయిపోయి నిన్న జగన్మోహన్ రెడ్డి యొక్క జైలు బర్డ్ పక్షి అయిన విజయసేనారెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వం పడిపోతుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దమ్ము ధైర్యం ఉంటే ఆ ప్రయత్నం చేసి చూడు, మీ బట్టలు ఊడగొట్టి తెలంగాణకి వెళ్ళి పారదోలుతాడు మిమ్మల్ని.
కానీ గతంలో కేసీఆర్ కూడా ఇదే భాష మాట్లాడి తప్పిదం చేసిండు. అదే తప్పిదం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారా అంటే ఏం సమాధానం చెప్తారు?
నేను మది పదే పదే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ నాయకుల యొక్క కండకావరంతో ఒళ్ళు బలిసిన మాటలకు జవాబిచ్చినాడు. అది వ్యత్యాసం. గతంలో కేసీఆర్ మాటలు మొదలుపెట్టిండు, ముఖ్యమంత్రి పదవులు ఉండి సన్యాసిలాగా మాట్లాడినాడు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడలే. అతను మా అతని పైన కుక్కను పోలుస్తూ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ముఖ్యమంత్రిని ఆ విధంగా మాట్లాడడం మీరు ప్రశ్నించాల్సింది కల్వకుంట్ల కుటుంబాన్ని, ఆ నాయకులను, మమ్మల్ని కాదు. మీరు అడగాల్సిన ప్రశ్న రేవంత్ రెడ్డి గారినో కాంగ్రెస్ నాయకులను కాదు. మీరు ఈ ప్రశ్న ఒళ్ళు బలిసి కొవ్వెక్కి మాట్లాడిన కేటీ రామారావుని అడగండి. శునకమని చెప్పి మాట్లాడినప్పుడు మీరు ప్రశ్నించిరా? ఈ ప్రశ్నలు అంత వాళ్ళతో అడగండి, మా దగ్గర కాదు.